News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం వద్దనున్న శ్రీ తిరుచానూర్ పద్మావతి ఫంక్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్ల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా శాఖ ద్వితీయ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభ గల అరవై మంది కాపు విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించి వారికి బాసటగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, కాపు కళ్యాణ మండప అధ్యక్షులు Ganta Satyanarayana, star of India award గ్రహీత బండి రాంబాబు, ప్రముఖ యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావు, పసుపులేటి నరసింహారావు, దాసం నారాయణరావు, కొండేటి గంగరాజు, నిడదవోలు కాత్వా సభ్యులు ఎం విష్ణు, ఏవి అప్పారావు, రుద్ర తాతారావు, గంధం గోపాలకృష్ణ, చిక్కాల సతీష్, ముత్యాల లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ ప్రతిభ కలిగిన కాపు విద్యార్థులను వెలికితీసి వారికి ఆర్థికంగా భరోసాను కల్పిస్తూ వారి విద్యోన్నతికి పాటుపడేలా కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ను ఆయన అభినందించారు. ఈ సంఘం అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని, ఈ సంఘం దినదినాభివృద్ధి చెందుతూ మరెంతో మంది విద్యార్థులకు ఆసరాగా నిలబడాలని ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ మాధవరావు మాట్లాడుతూ ప్రతిభ కలిగిన పేద విద్యార్థుల అత్యున్నతి కోసం సంఘం కృషి చేస్తుందని, కాపు నాయకులు, కాపు పెద్దలు సహాయ సహకారాలతో ఈ సంఘాన్ని మరింత ఉన్నతికి తీసుకువెళతామని అన్నారు. వ్యవస్థాపక అధ్యక్షులు ఫణేంద్ర మాట్లాడుతూ సంఘ స్థాపన యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరిచారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపిశెట్టి బంగారాజు ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కాత్వా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులుగా ఇంటి నాగేశ్వరరావు, కార్యదర్శిగా గాంజికం అర్జున్, కోశాధికారిగా చోడిశెట్టి బాలాజీ ప్రమాణ స్వీకారం చేశారు.
ఈ కార్యక్రమంలో కాపు కళ్యాణ మండప అధ్యక్షులు గంటా సత్యనారాయణ పేద విద్యార్థుల చదువుల నిమిత్తం ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల నగదును అందిస్తామని ప్రకటించారు. స్టార్ ఆఫ్ ఇండియా అవార్డు గ్రహీత బండి రాంబాబు స్పోర్ట్స్ కోటాలో ఉన్న వారికి స్కాలర్షిప్లను అందిస్తామని ప్రకటించారు. కాపు రాక్స్ జిల్లా కన్వీనర్ చక్రీ నాయుడు పేద విద్యార్థుల స్కాలర్షిప్ల నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల నగదును ప్రకటించారు. ఈ కార్యక్రమాల నిర్వహణకు నడపన శ్రీనివాసరావు ఐదు వేల రూపాయల ఆర్థిక సహకారం అందించారు.
అటువంటి మీ అందరూ సమైక్యంగా ఒక అసోసియేషన్ స్టేట్ లెవెల్లో ఏర్పడి మన కులంలో ఆర్థికంగా వెనుకబడిన వారందరినీ వృద్ధిలో తీసుకురావడానికి ఈరోజు మీరు ఇస్తున్న ఆర్థిక సహాయం, స్కాలర్షిప్స్ చాలా అభినందనీయం. మనం ఐక్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం. మన సమాజాన్ని అభివృద్ధి తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం అవుతుంది. అటువంటి సమాజాన్ని మీరు మరింత ముందుకు తీసుకెళ్లాలని, మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు ఎప్పుడూ మీకు అండగా ఉంటామని తెలియపరుస్తుంది. అలాగే ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించిన కమిటీ వారికి నా ధన్యవాదాలు. మీరు, మనం అందరం ఈ సమాజానికి అన్ని విధాల మన చేయూత ఇవ్వాలి. అలాగే ఈరోజు మీ టీచర్స్ తరఫున ఈరోజు ఎక్కడ జరుగుతుంది, అలాగే హైదరాబాద్లో మన ఆప్కా క్యాటలిస్ట్ సమావే సమావేశం హైదరాబాద్లో జరుగుతుందండి. దాని ఉపయోగం ఏంటంటే మనలో ఉన్న ప్రతిభావంతుల్ని గుర్తించి వారికి సలహాలు ఇచ్చి ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడానికి ఇతోధికంగా సహాయం చేయటానికి ఆ సమావేశం గతంలో కూడా జరిగినాయి. దాన్ని ముందు ముందు మరింత వేగవంతం చేసి మన సమాజాన్ని అభివృద్ధికి తీసుకెళ్ళడానికి మీ అందరూ దోహదపడటానికి కారకులు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పడకుండా చూసే చూసేటటువంటి పరిస్థితి ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు నెలకొని ఉంది. ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకుని ముందుకెళ్ళండి అని విద్యార్థులకు తెలియజేస్తున్నాను. అలాగే తల్లిదండ్రుల యొక్క కృషిని, తల్లిదండ్రులు మన మీద చూపించేటటువంటి బాధ్యత అయితే ఉన్నటువంటి వారి యొక్క గురుతర బాధ్యతని మనం గుర్తెరిగి తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండేటటువంటి పౌరులుగా భవిష్యత్తులో ముందుకెళ్ళాలి. అలాగే చదువుకు సంబంధించి మనము స్కాలర్షిప్ మాత్రమే కాదు, అడాప్షన్ అనేటటువంటి ప్రోగ్రాం కూడా ఇందాక అధ్యక్షుల వారు కూడా తెలియజేశారు. అడాప్షన్లో ఏం జరుగుతుందంటే పెద్దలందరికీ కూడా మరొకసారి సార్ మా విన్నపం ఏంటంటే, కాట్వా ఈ సంవత్సరం నుంచి సంవత్సరానికి యాభై మందిని ప్రతి జిల్లాకి ఇద్దరు చొప్పున అడాప్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం ముగ్గురు మెడిసిన్ చదివే అబ్బా అమ్మాయిల్ని, అలాగే ఒక ఇంజనీరింగ్ చదివే అబ్బాయిల్ని, అలాగే ప్రకాశం జిల్లాలో మరో ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థుల్ని మనం పూర్తి స్థాయిలో దత్తత తీసుకున్నాం. ఈ దత్తత ప్రోగ్రాం యొక్క ఈ దత్తత ప్రోగ్రాం యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, పేద పిల్లవాడు ఒక్కసారి ఇంటర్మీడియట్ తర్వాత ఐఐటిలో కానీ, లేకపోతే మెడిసిన్లో కానీ, లేదా లోకల్గా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ఏ కేటగిరీ సీట్ తెచ్చుకుంటే, అలాగే డిప్లొమా చేసేటటువంటి వాడు కావచ్చు, లేదా ప్రొఫెషనల్ కోర్సు సిఏ కావచ్చు, ఏ కోర్సుకైనా సరే ఇంటర్మీడియట్లో మనం అనుకున్నటువంటి గేట్వే దాటిన తర్వాత, అంటే మనం ఒక ప్రామాణికం పెట్టుకున్నాము, మెరిటోరియస్ కావాలి, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కావచ్చు, లేదా సింగిల్ పేరెంట్ కావచ్చు అని కొన్ని మనము షరతులతో కూడినటువంటి పిల్లల్ని మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఆ యాభై మందిని దత్తత తీసుకొని వారి చదువు పూర్తయి వారు ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించేంత వరకు కాట్వా వారికి ఆర్థికంగా ఉంటుంది.
మొత్తం యాభై ఎనిమిది మంది, ఒక స్పోర్ట్స్ కోటాలో ఒకరు, ఇలాగా ఒక అరవై మందికి స్కాలర్షిప్స్ ఐదైదు వేల రూపాయలు చొప్పున మన టీచర్లు కార్పస్ ఫండ్ ద్వారా అరవై ఆరు వేల ఆరు వందల పదిహేడు రూపాయలు ఇచ్చారు. అలాగే లక్ష ఇరవై వేలు టీచర్లు డొనేట్ చేశారు. మిగిలినవన్నీ చాలామంది బయట వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది ఐదైదు వేలు చొప్పున. అందులో ఒక ముఖ్యమైన ఈ విషయం ఏంటంటే, నా దగ్గర గండేపల్లిలో చదివిన అమ్మాయి ఓరేటి తాన కనకదుర్గ అన్న అమ్మాయి ఇరవై ఐదు వేల రూపాయలు మీరు ఎవరు ఎవరికైనా. అలాగే ఇంకొక ఇంకొక విద్యార్థి మన గాయకు అర్జున్ గారు ఇప్పుడు ఇప్పుడు సెక్రటరీ, ప్రజెంట్ సెక్రటరీ.
వ్యక్తి చలం, ఎందుకంటే చలామణి ఉంది చలాకి. ఈయన డెబ్బై సంవత్సరాల వృద్ధుడు కాదండి, డెబ్బై సంవత్సరాల యువకుడు. మమ్మల్ని అందరినీ కూడా పరిగెత్తిస్తున్నాడు. అసలు ఇక కంటి మీద నిద్ర లేదు మాకు. ఇక ఈయన వల్ల ఈస్ట్ గోదావరి కాట్ల మరి తేజో తేజో వెళ్తుంది. ఇప్పుడు ముఖ్యంగా మరి ముఖ్యంగా మరి టౌన్ జనసేన అధ్యక్షులు మరి రంగా రమేష్ గారు మాట్లాడిన అనంతరం ఈ స్కాలర్షిప్స్ కార్యక్రమం ఒక నలుగురికి ఇచ్చిన అనంతరం మళ్ళీ.
ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా అరేంజ్ చేసిన మీ టీచర్స్ అసోసియేషన్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజున మీ పేరుతో ఈ వేదిక మీదకి అందరినీ ఒక్క చోట చేర్చినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో కృషి, అంత ఈజీ కాదండి ఇలా ఆర్గనైజ్ చేయడం, ఇలా మీట్ చేయడం అన్నది అంత ఈజీ పని అయితే కాదు. మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మా యూత్లో మేము అప్పుడు యంగ్లో ఉన్నప్పుడు కొద్దిగా మేమందరం కూడా అసోసియేషన్ క్రియేట్ చేసి మేము ఎదరు తీసుకెళ్దామని చెప్పేసి చిన్న చిన్న ఇటువంటి కార్యక్రమాలను చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి ఒక క్రియేట్ చేసి ఒక నాలుగు ఫోర్ ఫైవ్ ఇయర్స్ చేసి దానికి కంటిన్యూటీ అవుతే ఇవ్వలేకపోయాం. ఆ మాట చెప్పడానికి నేనైతే సిగ్గుపడతలేదండి, కంటిన్యూ అవుతే చేయలేకపోయాం. ఇప్పుడు మీరు ఈ ప్రెసెంట్ ఇది తీసుకున్న మీ డిసిషన్కి నేను హ్యాట్సప్ చెప్తూ మీరు మీ ఇదే విషయాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటూ ఆ విషయంలో మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దుర్గేష్ గారు ఇక్కడ రావాల్సి ఉంది. ఈ కార్యక్రమాన్ని రాజమండ్రిలోనే అరేంజ్ చేయాలి, కానీ ఆయన మళ్ళీ చిరంజీవి గారితో కలిసి సాయంత్రం ఈవినింగ్ మన ఈ టైం మీటింగ్ అక్కడ కండక్ట్ చేయడం వల్ల ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇదే కాపు టీచర్స్ అందరూ కూడా ఇతర టీచర్ టీచర్స్ కూడా కలుపుకొని దుర్గేష్ గారిని ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక మంత్రిగా చేసినందుకు మరొకసారి టీచర్స్ అసోసియేషన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Nidadavoloni మా గంటా సత్యనారాయణ గారు వారి కమిటీ బృందం ఇక్కడ కాపులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలని చెప్పేసి పెద్దవారు సీనియర్స్ అందరూ కూడా కూడబల్ కూడబలుకొని Nidadavoloni Shri Ranga Subbarao Satyavathi కాపు కళ్యాణం కట్టడానికి వారు చేసిన కృషికి ఆయన కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది ఆషామాషి కృషి కాదండి. ఈ రోజు అందరం కూడా అక్కడ కూర్చుకోవడానికి కానీ ఇంకోటి కానీ మాకు అక్కడ స్థానబలం కలిసి ఆయన గంటా సత్యనారాయణ గారు. ఇంకా ఆయన విషయంకి వస్తే ఆయన అకౌంట్ పరంగా కానీ ఇంకోటి కానీ ఎప్పుడైతే ఏదైనా సంక్షేమానికి ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని కానీ ఇంకా పేపర్ మీద ఎంత నీట్గా ఉంటుందంటే ఎవరో పాయింట్ చేయడానికి కూడా ఎవరు సరిపో, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఆయన ఆర్గనైజేషన్. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదేళ్ళ క్రితం నాకు వినిపించిందంట ఒక మాట, కాపులంటే పీతల మందాని. ఒక పీత పైకి వెళ్తుంటుంటే ఇంకో పీత వెనక లాగేసి, ఇది వెనక లాగేసి ఒక కాపులో వాళ్ళకే పడదు అని చెప్పేవారు. అప్పుడు వినేవాళ్ళు, ఇదేంట్రా బాబు ఈ మాట ఏం పడతారేంటి, ఇలా ఉంటారా ఏంటని. కానీ ఆ మాటని అది నిజం కాదు అని నిరూపించిన మీ అందరికీ కూడా జేజేలు తెలియజేసుకుంటున్నాను. అటువంటి ఈ రోజుల్లో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇక్కడ చిన్న కొటేషన్ కూడా చాలా బ్రహ్మాండమైన కొటేషన్ రాశారండి, కులం సమాజం కోసం అని. అంటే పక్క వారిని ఎవరైతే వెనుకబడి ఉన్నారో, ఎవరైతే కిందకున్నారో వాళ్ళందరికీ పూర్తి సపోర్ట్ కలగజేసి ఒకరికొకరిని పైకి తీసుకెళ్లి మన కులాన్ని అభివృద్ధి చేసుకుంటూ, ఇప్పుడు వేరే ఒక అమ్మాయి కూడా పాతికేలు డొనేషన్ వేరే ఒక బ్రాహ్మణ్స్ అమ్మాయి ఇచ్చిందంటే చాలా మంచి విషయమా. I kindly hands off you. ఇలాగ మనం కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ పక్క కులాలను కూడా కూడా ఆ అమ్మాయి చేసినట్టుగా మనం చేస్తే మనల్ని కూడా మన కులాలు కూడా మరింత పేరు వస్తుందని చెప్పేసి టీచర్స్ అందరికీ కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు మనకు ఇదివరకు మన రాష్ట్రంలోని ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మనకు కల్పించేవారు. ఆ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసేశారు. కానీ ఉండాలండి. పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఒకే నినాదం చెప్పేవారు, మనం ఒకళ్ళు అడుగుతాం ఏంటి, మనం మనలోని స్కిల్స్ డెవలప్ చేసుకుని మనమే పది మందికి ఉపాధి ఉండాలని చెప్పేసి చెప్పేవారు పవన్ కళ్యాణ్ గారు. అంటే మనలో స్కిల్ మన పట్టుదల పెంచడానికి అలాగే అది ఉండాలి. దాంతోపాటు ఎంతో దిగువ రేఖలు ఉన్నటువంటి మన కాపులు కూడా ఒక five percent ten percent reservation కల్పించడంలోని మనందరూ కూడా టీచర్స్ తరఫున నేను కూడా వెళ్ళి మన మినిస్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చి ఆ విషయంలో కూడా ఎంత వస్తుంది పర్సెంటేజ్ వచ్చేలాగా కృషి చేస్తానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
అలాగే మరొక ముఖ్యమైన విషయం చెప్తాననుకున్నానండి, చాలా ఇంపార్టెంట్, ఇది మళ్ళీ మాటల్లో మైండ్లో కూడా రాలేదు అది. సరే, anyhow thank you so much for arranging all these kind things and be positive. వచ్చింది సార్, మైండ్లో వచ్చేసింది. మనం ఇది చేస్తూ మన కులాన్ని మనం అభివృద్ధి చేసుకుని ఎదురు తీసుకెళ్తూ పక్కవారి కులాన్ని, ఇప్పుడు మాస్టర్ ఒక మాట చెప్పారండి ఇందాక మాస్టర్ గారు, ఏమన్నారంటే టీచర్స్ అసోసియేషన్లోనే చాలా బలంగా, అంటే వేరే క్యాస్ట్ వాళ్ళందరూ కూడా అసోసియేషన్ ఫామ్ చేసుకున్నారు, కానీ అన్ని అసోసియేషన్ల కన్నా కూడా మన టీచర్స్ అసోసియేషన్ చాలా బలంగా పునాది పడిందని చెప్పేసి మాస్టర్ గారు చెప్పారు. ఆ విషయాన్ని మీరు దాన్ని ఉంచుకుంటూ పక్క వారిని వేరే టీచర్స్ ఉన్నా ఉన్నా కానీ వేరే టీచర్స్ వారు వారిని కించపరచకుండా మన అభివృద్ధిని ఎదర తీసుకెళ్తూ జలసీ ఫీలింగ్ తోటి లేకుండా ఎదర తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ మంచి మంచి మరిన్ని విషయాలు చేయాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసి సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
మన Nidadavolu కాపు కళ్యాణ మండపం తరఫుని ఈ స్కాలర్షిప్ల కార్యక్రమానికి సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున
మా ప్రెసిడెంట్ గారు గురించి చెప్పారు లేదు, అప్పటి డొనేషన్ కూడా ప్రకటించారు. చాలా సంతోషం అన్న గారు, చాలా సంతోషం.
చాలా కాలం నుంచి చేయాలని అనుకుంటున్నాం. కాకపోతే కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి అవ్వకుండా చేస్తే ఆ అభివృద్ధి ఆగిపోతుందని ఇన్నాళ్ళు ఆగాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో కళ్యాణ మండపం పూర్తి అయిపోయింది కనుక ఇక్కడి నుంచి ఇటువంటి మంచి కార్యక్రమాలకి మన కాపు వెల్ఫేర్ అసోసియేషన్కి సహాయ సహకారాలు అందించడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.